హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా కోఫ్తా కర్రీ ఎలా చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరెన్నో మంచి రెసిపీస్ మీకోసం మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఈ కోఫ్తా కర్రీ కోసం ఒక బౌల్ తీసుకొని గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ ఒక 100 గ్రామ్స్ వేసుకోండి. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఈ పిండిని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా ఒకసారి కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లను పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేయొద్దు, లూజ్ అయిపోతుంది పిండి. అలా కాకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి పిండిని చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని బాల్లా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా బాల్లా చేసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 టమాటో ముక్కల్ని, అలాగే ఒక 5 బాదం పప్పు లేదా జీడిపప్పు కానీ వేసుకొని ఇందులో కొంచెం కొబ్బరి ముక్కలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక మరో గిన్నెని తీసుకొని ఇందులో ఒక కప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోండి. అంటే పులుపు లేని పెరుగును వేసుకోండి. చక్కగా కమ్మగా ఉన్న పెరుగు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగును వేసుకొని విస్కర్తో చక్కగా విసుకు చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా విస్కర్తో కలిసేలాగా బాగా కలుపుకోండి. పెరుగులో ఈ మసాలాలన్నీ కూడా పెరుగులో బాగా కలవాలి. ఇలా కలిపేసేసి ఇప్పుడు ఈ పెరుగు మిశ్రమాన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న కోఫ్తాలని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకున్నారంటే పైకి రంగు వస్తుంది కానీ లోపల ఉడకవు అనమాట, వేగవు. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని ఇప్పుడు తీసేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో షాజీరా, అలాగే కసూరి మేతి, లవంగా, దాల్చిన చెక్క, ఎలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి వేగుతుండగానే 3 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి ఇవి మగ్గుతుండగానే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా పెరుగును కలిపి పెట్టుకున్నాం కదా, కమ్మగా ఉన్న పెరుగుని, ఆ పెరుగు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఇందులో ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 2-3 నిమిషాలు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. చూసారు, ఇలా ఆయిల్ పైకి తేలాలి. ఇలా ఉడుకుతుండగానే మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, బాదం పప్పు ఇవన్నీ, ఆ పేస్ట్ కూడా వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మరో 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి ఆయిల్ తేలేలాగా. ఇలా తేలిన తర్వాత నాకు ఇక్కడ నేను టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. నాకు ఇందులో కొంచెం మసాలా సాల్ట్ తగ్గింది. మీరు ఇదే స్టేజ్లో చూసి కారం అది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం మసాలా వేసుకొని, మసాలా పొడి వేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఆ నీళ్ళని పోసుకున్నాను. ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్లు మరో గ్లాస్ కూడా పోసుకొని గ్రేవీ మొత్తాన్ని కూడా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా మీరు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత గ్రేవీ ఉడుకుతుంటుంది కదా, ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోఫ్తాలు అన్నింటినీ కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కోఫ్తాలు ఈ గ్రేవీని పీల్చుకునేలా ఉడికించుకోవాలి.
స్టవ్ని హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ కోఫ్తాలన్నీ కూడా గ్రేవీ పీల్చుకునేలాగా ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత చివరిగా మనం స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరని చల్లుకొని సర్వ్ చేసుకుంటే అంతే, tasty tasty kofta curry ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి రెసిపీతో మరో వీడియోలో కలుద్దాం. బాయ్.